మనకి కేతువు వల్ల కేతువు వల్ల ధన లాభాలు ఎలా వస్తాయి? రాహు గురించి చాలా తెలుసుకుంటున్నాం, కేతువు గురించి కొన్నే తెలుసుకుంటున్నాం. అందుకని ఇప్పుడు కేతువు గురించి కూడా తెలుసుకుందాం. కేతువు మనకి ఆధ్యాత్మిక చింతననిచ్చేవాడు. కేతువు మనకి ఆధ్యాత్మిక చింతననిచ్చేవాడు. ఒక చాప కింద నీరులాగా ఆయన ఈ ఫలితాలు ఉంటాయి, మనకు తెలియదు అనమాట. సడన్ సడన్ అంటే మనం ఎక్స్పెక్ట్ చేయకుండా సడన్గా వస్తూ ఉంటాయి. మన జాతకరీత్యా కేతు మంచి స్థానంలో ఉంటే సడన్ ఇన్సిడెంట్స్ చాలా మంచిగా జరుగుతాయి. కేతు స్థానం బాగాలేదనుకోండి, అవే సడన్ ఇన్సిడెంట్స్ నెగిటివ్గా జరుగుతూ ఉంటాయి, నెగిటివ్గా జరుగుతూ ఉంటాయి. హెడ్లెస్ ప్లానెట్, కేతువుకి తల అన్నది ఉండదు, అందుకే ఆయనకి దృష్టి కూడా ఉండదు. మనం చూడండి, మనం శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, మనకి కేతువు వల్ల కేతువు వల్ల ధన లాభాలు ఎలా వస్తాయి? రాహు గురించి చాలా తెలుసుకుంటున్నాం, కేతువు గురించి కొన్నే తెలుసుకుంటున్నాం. అందుకని ఇప్పుడు కేతువు గురించి కూడా తెలుసుకుందాం. కేతువు మనకి ఆధ్యాత్మిక చింతననిచ్చేవాడు. కేతువు మనకి ఆధ్యాత్మిక చింతననిచ్చేవాడు. ఒక చాప కింద నీరులాగా ఆయన ఈ ఫలితాలు ఉంటాయి, మనకు తెలియదు అనమాట. సడన్ సడన్ అంటే మనం ఎక్స్పెక్ట్ చేయకుండా సడన్గా వస్తూ ఉంటాయి. మన జాతకరీత్యా కేతు మంచి స్థానంలో ఉంటే సడన్ ఇన్సిడెంట్స్ చాలా మంచిగా జరుగుతాయి. కేతు స్థానం బాగాలేదనుకోండి, అవే సడన్ ఇన్సిడెంట్స్ నెగిటివ్గా జరుగుతూ ఉంటాయి, నెగిటివ్గా జరుగుతూ ఉంటాయి. హెడ్లెస్ ప్లానెట్, కేతువుకి తల అన్నది ఉండదు, అందుకే ఆయనకి దృష్టి కూడా ఉండదు. మనం చూడండి, మనం రవి దగ్గర నుంచి మనం మొదలుకొని రాహు వరకు వస్తే కేతువు కాకుండా రవి సప్తమ దృష్టి అని, చంద్రుడు సప్తమ దృష్టి అని, కుజుడికి మూడు దృష్టులు, నాలుగు ఏడు ఎనిమిది దృష్టిలు అని స్పెషల్ ఆస్పెక్ట్స్, బుధుడికి సప్తమ దృష్టి అని, శుక్రుడికి సప్తమ దృష్టి అని, గురువుకి స్పెషల్ ఆస్పెక్ట్స్ ఐదు ఏడు తొమ్మిది దృష్టిలని, శనికి స్పెషల్ ఆస్పెక్ట్స్ మూడు ఏడు పది దృష్టిలని, రాహుకి సప్తమ దృష్టి. అది కాకుండా మరలా మనం ఏం చెప్తామంటే పంచమ దృష్టి, భాగ్య దృష్టి కూడా ఉంటాయని చెప్తాము. అవి కూడా తీసుకోవాలి. అంటే పంచమ సప్తమ భాగ్య దృష్టులు. కేతువుకి దృష్టి ఉండదు.
కాబట్టి ఆయన మరి ధనలాభాలు ఎలా ఇస్తాడు? చాలా సడన్గా ఆకస్మిక ధనలాభాలు అంటే ఆకస్మికంగా, అన్ఎక్స్పెక్టెడ్గా, ఎక్స్పెక్ట్ చేయరనమాట జాతకులు, అలా వస్తూ ఉంటాయి. ఒక పదవైనా సరే, ఇక్కడ ధనలాభం అంటే ఒక పదవి అనుకోండి, పదవి వస్తే ధనం ఆటోమేటిక్గా వస్తుంది కదా. ఒక డబ్బు అనుకోండి, ఏదైనా అనుకోండి, ఆకస్మికంగా వస్తూ ఉంటుంది. ప్రమాదమైనా సరే ఆకస్మికంగా వస్తుంది కేతువు వలన. అది ఎవరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా ఉంటాయి. ఇప్పుడు ఎలా ఉంటుంది ఆ ధనలాభాలు, అవి ఎలా ఉంటాయి అన్న అంశాలన్నీ కూడా ఒక్కొక్కసారి మనం చూద్దాం. ఇక్కడ మరి కేతువుకి తల ఉండదు కదా, తల లేదు, మరి ఎలాగా? ఒకరి మీద డిపెండ్ అవ్వాలి ఖచ్చితంగా, అంతే కదా. మరి కేతువు డిపెండెన్సీ ఎలా ఉంటుంది అంటే కనుక, ఆయన ఏ రాశిలో ఉంటారో లేదా ఏ గ్రహాలతో ఉంటారో ఈయన ఇంపాక్ట్ మొత్తం, ఈయన డిపెండెన్సీ మొత్తం వాళ్ళ మీద పడిపోతుంది అనమాట. అందుకే కేతు ఉన్న రాశ్యాధిపతి ఎక్కువగా ఇబ్బంది పడతాడు జాతక చక్రంలో. ఎవరికైతే కేతువు ఏ రాశిలో ఉంటాడో చూసుకోండి, ఆ రాశ్యాధిపతి ఇబ్బంది పడతాడు. ఎందుకంటే కేతువు డిపెండెన్సీ అంతా కేతు ఆ రాశ్య ఆ రాశి మీద పడిపోతుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే రాహుకి కేతువుకి ఆధిపత్యాల పోరులు లేవు కాబట్టి వాటికి స్వక్షేత్రాలు అవి ఉండవు. ఏ రాశిలో ఉంటాడో ఆ రాశ్యాధిపతి మీద ఇంపాక్ట్ ఉంటుంది. ఉదాహరణకి కేతువు మేషరాశిలో ఉన్నాడు అనుకుందాం అనుకోండి, కుజుడు ఇంపాక్ట్ పొందుతాడు ఆ కేతు వలన. వృషభ రాశి అయితే శుక్రుడు, ఇలా అన్నమాట. ఆ రాశ్యాధిపతికి ఇబ్బందులు వస్తూ ఉంటాయి ఈ కేతువు వలన. కాబట్టి ఇక్కడ మనకి కేతువు అలా రాశ్యాధిపతిని ఇబ్బంది పెడుతున్నప్పుడు ఆ రాశ్యాధిపతి ఎలా ఉండాలి, అసలు కేతువు ధనలాభాలు ఎలా ఇస్తాడు, ఏ గ్రహాలు ఎక్కడ ఉంటే అది చాలా ఉపయోగపడుతుంది జాతకుడికి అన్న అంశాలన్నీ కూడా ఇప్పుడు ఒక్కొక్కటి మనం తెలుసుకుందాం. కన్ఫ్యూజ్ అవ్వకుండా ఒక్కొక్కటి జాగ్రత్తగా వినండి, మొత్తం అంతా ప్యాటర్న్ వస్తుంది ఇందులో. ఇక్కడ మనం కొన్ని విషయాలు తెలుసుకోవాలి. కేతువు ఏ రాశిలో ఉంటాడో రాశ్యాధిపతి ఇబ్బందులకు లోనవుతాడు అని చెప్పుకున్నాం. సరే, ఫైన్. కేతువు ఎక్కడున్నాడో చూడండి, కేతువు ఎక్కడున్నాడో చూసుకోండి. ఇక్కడ ఇదే కాన్సెప్ట్ మనం గతంలో ఒక పాయింట్ చెప్పుకున్నాం. చంద్రుడు ఉన్న రాశ్యాధిపతి కూడా ఇబ్బంది పెడతాడు అని చెప్పి, చంద్రుడు ఉన్న రాశ్యాధిపతి కూడా ఇబ్బంది పెడతాడు అని చెప్పి, చంద్రుడు ఏ రాశిలో ఉంటే రాశ్యాధిపతి కూడా చాలా ఇబ్బందులకు లోనవుతాడు. కేతువు కూడా అంతే, కేతువు ఏ రాశిలో ఉంటాడో ఆ రాశ్యాధిపతి కూడా ఇబ్బందులు పడుతూ ఉంటాడు. అంటే ఇక్కడ చంద్రుడికిను కేతువుకి ఈ సంబంధం చూసుకోవాలి. చంద్రుడు ఏ రాశిలో ఉంటే రాశ్యాధిపతి ఇబ్బందులు, కేతువు ఏ రాశిలో ఉంటే రాశ్యాధిపతి ఇబ్బందులు. ఫైన్, ఒక పాయింట్ తెలిసిపోయింది. కాబట్టి అందుకు మన ధనలాభాలు ఎలా ఇస్తారు వీళ్ళు అంటే కనుక, చంద్రుడి యొక్క రాశ్యాధిపతి చంద్రుడి యొక్క రాశ్యాధిపతి కేతువుకి అంటే కేతువు ఉన్న స్థానం నుంచి దుస్థానంలో ఉండడం చాలా మంచిది. అంటే చంద్రుడి రాశ్యాధిపతి ఎవరో చూసుకోండి, ఆయన కేతువు నుండి మీకు దుస్థానం అంటే ఏంటి? షష్టమ అష్టమ వ్యయస్థానం అంతే కదా, ఆరు ఎనిమిది పన్నెండు. కేతువు నుండి షష్టమంలో ఉన్న, కేతువు నుండి అష్టమంలో ఉన్న, కేతువు నుండి వ్యయంలో ఉన్న చంద్రుడి యొక్క రాశ్యాధిపతి మీకు అప్పుడు ఆ సమయంలో విపరీత ధనయోగాలు కలుగుతాయి జాతకులకి. అలా ఉంటే కనుక జాతకులకి, అలా ఉన్నప్పుడు జాతకులకి విపరీత ధనయోగాలు కలుగుతాయి. కేతు వలన ఆకస్మిక ధనలాభాలు అంటాం, అవి కలుగుతాయి. దీనితో పాటుగా మీకు ఇంకా ఎలా తీసుకోవాలి అంటే కనుక, ఈ చంద్రుడు రాశ్యాధిపతి కేతుకి దుస్థానంలో ఉన్నప్పుడు అదే క్రమంలో మీ లగ్నాధిపతి, ద్వితీయాధిపతి కానీ, పంచమాధిపతి కానీ, భాగ్యాధిపతి కానీ, లాభాధిపతి కానీ, అంటే ఇక్కడ కోణాధిపతుల్ని ధన లాభాధిపతుల్ని తీసుకున్నాం. సింపుల్గా చెప్పాలంటే మీ కోణాధిపతులు కానీ ధన లాభాధిపతులు కానీ బుధుడు యొక్క స్వక్షేత్రాల్లో ఉన్న, బుధుడు యొక్క స్వక్షేత్రాల్లో ఉన్న అంటే మిథునంలో కానీ కన్యలో కానీ ఉన్న మీకు విపరీత ధనయోగాలు కలుగుతాయి. విపరీత ధనయోగాలు కలుగుతాయి ఆ జాతకుడికి. ఆకస్మిక ధనలాభాలు అంటాం, అవి కలుగుతూ ఉంటాయి వీళ్ళకి. వీళ్ళకి ఇంకా ఎలా చెప్పాలంటే ట్యాక్స్ మనం పే చేస్తూ ఉంటాం అది లీగల్గా, వీళ్ళకి ట్యాక్స్ పే చేయని అమౌంట్లు కూడా వస్తూ ఉంటాయి వీళ్ళకి. వీళ్ళు ట్యాక్స్ పే చేయాల్సిన ఉండదు, అవసరం ఉండదు, ఆ టైప్లో కూడా అమౌంట్లు వస్తూ ఉండడము, ఆకస్మికంగా ఒక మంచి లాటరీ తగులుతూ ఉండడము, అధిక ధనలాభం ఒక్కసారిగా వస్తూ ఉండడము, ఇవన్నీ కూడా జరుగుతాయి. ఇక్కడ జాగ్రత్తగా వినండి. చంద్రుడు రాశ్యాధిపతి కేతువుకి దుస్థానాల్లో ఉండడం అన్నది చాలా మంచిది. అప్పుడు మంచి ధనయోగాలు కలుగుతాయి. అదే కాకుండా మీ కోణాధిపతులు కానీ ధనలాభాధిపతులు కానీ ఈ బుధుడి యొక్క స్వక్షేత్రాల్లో ఉండడం కూడా చాలా చాలా మంచి విషయంగా చెప్పచ్చు. వీళ్ళు తెలివితేటలతోటి ధన సంపాదన అన్నది సంపాదిస్తారు. తెలివితేటలు చాలా అధికంగా ఉంటాయి. అది వీళ్ళ ధన సంపాదనకి చాలా బాగా ఉపయోగపడుతుంది అని చెప్పచ్చు. చాలా బాగా ఉపయోగపడుతుంది అని చెప్పచ్చు. ఇక్కడ బుధుడి యొక్క స్వక్షేత్రాల్లో లేకుండా చంద్రుడు రాశ్యాధిపతి కేతువు నుండి దుస్థానాల్లో ఉన్నా పర్వాలేదు. చంద్రుడి యొక్క రాశ్యాధిపతి కేతువు నుండి దుస్థానాల్లో ఉండి ఈ కోణాధిపతులు ధనలాభాధిపతులు బుధుడి యొక్క స్వక్షేత్రాల్లో ఉన్న రెండు రెండిట్లో ఏది జరిగినా మీకు మంచిదే. రెండు ఉంటే ఇంకా ఎక్సలెంట్. కొంతమందికి రెండూ ఉంటాయి, వాళ్ళు అదృష్టవంతులు. అంటే ఎలాగా కోణాధిపతులు ధనలాభాధిపతులు బుధుడి యొక్క స్వక్షేత్రాల్లో ఉండడము, ఓకేనా. తర్వాత చంద్రుడి యొక్క రాశ్యాధిపతి కేతు నుండి దుస్థానంలో ఉండడము. అది ఒకటే గ్రహం అయ్యి ఉండొచ్చు. ఇప్పుడు బుధుడి యొక్క స్వక్షేత్రంలోనే కేతు నుండి దుస్థానంలో ఉండి అది చంద్రుడు రాస్యాధిపతి అయ్యి అది కోణాధిపతులు కానీ ధనలాభాధిపతులు కానీ అయ్యి ఉండొచ్చు, చాలా మంచిది. రెండు రెండు వేరు గ్రహాలు అయ్యి ఉండొచ్చు, ఏదైనా సరే చాలా చాలా మంచిది. కన్ఫ్యూజ్ అవ్వకండి ఇక్కడ. ఉదాహరణకి కోణాధిపతులు ధనలాభాధిపతులు తీసుకోండి మీరు జాతక చక్రంలో. అంటే కోణాధిపతులు అంటే ఏంటి? ఒకటి ఐదు తొమ్మిది. ధనలాభాధిపతులు అంటే రెండు పదకొండు. ఓకే, ఈ అధిపతులు మీకు బుధుడి యొక్క స్వక్షేత్రాల్లో ఉన్నారా లేదా చూసుకోండి. ఉన్నారు, మీరు అదృష్టవంతులు. చంద్రుడు రాస్యాధిపతి కేతు నుండి ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉన్నాడో లేదో చూసుకోండి. అంటే దుస్థానాల్లో ఉన్నాడో లేదో చూసుకోండి. ఉన్నాడు, చాలా మంచిది. ఈ రెండిట్లో ఏదో ఒకటే జరిగింది మీకు, పర్వాలేదు, మంచిదే, ధన లాభాలు ఉంటాయి. కానీ అధిక ధన లాభాలు తెలివితేటలతోటి మీరు ఎలా సంపాదిస్తారంటే ఈ రెండు ఉండడం వల్ల చాలా మంచిది. వాళ్ళకి తెలివితేటలతోటి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకుంటూ ఆకస్మిక ధనలాభాలు వాటికి అవే వస్తూ ఉంటాయి. వీళ్ళు దైవానుగ్రహం కలిగి జన్మించిన వ్యక్తులుగా ఉంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే వీళ్ళు నార్మల్గా జన్మించిన వారు కాదు, దైవానుగ్రహం కలిగి జన్మించిన వ్యక్తులు. అది మనం గుర్తుంచుకోవాలి. అంత మంచి అదృష్టాన్ని కలిగిస్తారు. ఇక్కడ చంద్రుడి యొక్క రాస్యాధిపతి అవ్వచ్చు, కేతువు నుండి దుస్థానాల్లో ఉన్నప్పుడు, కోణాధిపతులు ధనలాభాధిపతులు బుధుడి యొక్క స్వక్షేత్రాల్లో ఉన్నప్పుడు. మాకు ఇప్పుడు మీరు చెప్పినట్టు ఏమీ లేవండి, మరి ఏమైనా ఇబ్బందులా అంటే కనుక ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు నేను చెప్పిన కాన్సెప్ట్ ఏది మీ జాతక చక్రాల్లో లేవు. సరే, మరి ఎలాగ అంటే కనుక కేతువు రాస్యాధిపతి మీద గురు దృష్టి ఉండాలి. కేతువు రాస్యాధిపతి మీద గురు దృష్టి ఉండాలి. కేతు మీద గురు దృష్టి ఉన్నా చాలా మంచిది. అక్కడ ధనలాభాలు ధనయోగాలు కలగకపోయినప్పటికీ కూడాను కేతు మీద గురుదృష్టి ఉన్నా, కేతు రాస్యాధిపతి మీద గురుదృష్టి ఉన్నా మీకు నష్టాలు జరగవు. అలా అని చెప్పి లాభాలు రాకపోవు, లాభాలు కూడా వస్తాయి, బాగుంటుంది. గురువుతో కనెక్షన్ కేతువుకి ఇది ఉంటుంది ఖచ్చితంగా. కాబట్టి మీ కేతు మీద గురు దృష్టి లేదు, మీరు కంగారు పడాల్సిన అవసరం లేదే. కేతు రాస్యాధిపతి మీద గురు దృష్టి ఉందో లేదో చూసుకోండి, అది కూడా బాగా ఉపయోగపడుతుంది. ఇలా ఉన్నప్పుడు కూడా మీకు ధనయోగాలు ధనయోగాలు అన్నవి ప్రాప్తిస్తాయి. కానీ ఇది లాస్ట్ ఆప్షన్గా పెట్టుకుంటాం మనం. ఇక్కడ ఆధ్యాత్మిక చింతన కూడా ఎక్కువ ఉంటుంది. కానీ ఇందాక నేను చెప్పింది ఆధ్యాత్మిక చింతనతో సంబంధం ఉండదు, విపరీత ధనయోగాలు అనమాట. వాళ్ళు ఎలా సంపాదిస్తారో వాళ్ళకే తెలియదు. అక్కడ ఆకస్మికంగా వచ్చేస్తూ ఉంటుంది ఆ ధనలాభాలు అన్నది.
వాళ్ళు ట్యాక్స్ పే చేస్తారు, లీగల్గానే వస్తూ ఉంటుంది డబ్బంతా కూడాను, అన్యాయం చేసి సంపాదన అదేం కాదు, కానీ ఇంకా అలా వస్తూనే ఉంటుంది అన్నమాట. ఇక్కడ నేను చెప్తున్నది ఇప్పుడు ఇలా లేకుండా కేతు మీద కేవలం గురుదృష్టి ఉండి, లేదా కేతు రాస్యాధిపతి మీద గురుదృష్టి ఉన్నప్పుడు వాళ్ళకి ఆధ్యాత్మిక చింతన కూడా తోడవుతుంది, ధనలాభాలు కూడా వస్తూ ఉంటాయి. గురువుతో కలిసి ఉన్న కేతువు కూడా ఫస్ట్ దృష్టి తీసుకుంటాము, తర్వాత గురువుతో కలిసి ఉన్న కేతువు, తర్వాత ఆ గురు దృష్టి కూడా లేదు. అప్పుడు ఈ పాయింట్ చెప్పుకోవాలి, మాకు గురువు దృష్టి కేతువు మీద లేదండి, కేతు రాశ్యాధిపతి మీద లేదు, కానీ కేతువుతో గురువు కలిసి ఉన్నాడు. మరి ఎలాగంటే అది కూడా మంచిదే, మీకు ఒక ఉన్నత స్థానం ఉంటుంది, ఉన్నత స్థాయిలో మీరు మంచి డబ్బుని సంపాదించుకుంటారు, వీళ్ళకి ఆధ్యాత్మిక చింతన కూడా ఉంటుంది, అదేవిధంగా డబ్బు సంపాదన కూడా చాలా చాలా బాగుంటుంది. అంటే మెటీరియలిస్టిక్ సక్సెస్ అంటాం. ఆధ్యాత్మిక చింతనతో పాటు మెటీరియలిస్టిక్ సక్సెస్ ఉన్నది కూడా ఒక అదృష్టమే, అది కలుగుతుంది జాతకులకి. అటు దైవభక్తి ఉంటుంది, ఇటు కెరియర్లో సక్సెస్ అన్నది కూడా ఉంటుంది. కాబట్టి కేతు మీద గురుదృష్టి ఉన్నా, కేతువు రాశ్యాధిపతి మీద గురు దృష్టి ఉన్నా, లేదు ఈ రెండూ కూడా లేవు అంటే కనుక కేతువుతో గురువు కలిసి ఉన్నా సరే ఈ అదృష్టాన్ని ఆ జాతకులు పొందుతారు. సరే, ఇప్పుడు మనం అన్ని పాయింట్స్ చెప్పేసుకున్నాం, ప్రతిదీ చెప్పుకున్నాం కేతువు గురించి, ఎలా ఉండాలి, కేతువు రాశ్యాధిపతి అంటే కేతువు నుండి చంద్రుడు రాశ్యాధిపతులు ఎలా ఉండాలి, కోణాధిపతులు ధనలాభాధిపతులు బుధుడి యొక్క స్వక్షేత్రాల్లో ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా చెప్పేసుకున్నాం. బాగుంది. ఇదంతా ఎందుకు చెప్పుకున్నాము అంటే ధనానికి సంబంధించిన అన్నీ కూడా ఇవే. ఆకస్మికంగా కేతువు వల్ల ధనం సంపాదించాలి, ధనలాభాలు రావాలి అంటే కనుక తెలివితేటలు ఉండాలి. తెలివితేటల కారకుడు బుధుడు, అందుకని అది కూడా చెప్పుకున్నాము. చంద్రుడు మనస్కారకుడు, మనసు సరిగ్గా లేకపోతే మనం దేని మీద దృష్టి పెట్టలేము, అందుకని ఇవన్నీ ఒక ప్యాటర్న్లో వచ్చేసాయి, అయిపోయింది. కానీ కేతు వల్ల చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు, ఆకస్మికంగా నెగిటివ్స్ జరుగుతూ ఉంటాయి వాళ్ళకి, ఆకస్మిక ధన నష్టం కానీ, ఆకస్మికంగా యాక్సిడెంట్స్ అవుతూ ఉండడం కానీ, ఆకస్మికంగా నష్టాలు జరుగుతూ ఉండడం కానీ, అది ఆర్థికంగా అవ్వచ్చు, మానసికంగా అవ్వచ్చు, ఎలా అయినా అవ్వచ్చు. ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే మీరు యథావిధిగా ఈ కేతువుకి చేయాల్సింది ఏంటో తెలుసండి, వినాయకుడిని పూజించాలి. మీరు ఎంత వినాయకుడు ఆరాధన చేస్తే అంత మంచిది. ఎలా చేసుకోవాలి వినాయకుడు ఆరాధన అంటే కనుక, ప్రతి బుధవారం కూడా మీరు మీ ఇంటి వద్దే ఒక వినాయకుడు ఫోటోని తీసుకుని ఆయనకి ఇరవై ఒక్క తెల్ల జిల్లేడు పూలు మాల కింద చేసి, తెల్ల జిల్లేడు పూలు అంటాం, మనకి దొరుకుతూ ఉంటాయి, అది మాల కింద చేసి వినాయకుడికి సమర్పించాలి. సిటీల్లో ఉన్న వాళ్ళకి తెల్ల జిల్లేడు పూలు దొరకవు. మరి ఆ వాళ్ళు ఏం చేయాలి అంటే కనుక గరికె ఇరవై ఒక్క గరికెని మాల కింద చేసి మీ వినాయకుడు ఫోటోకి వెయ్యాలి. వేసి ఆ రోజు మీరు ఏడు ఉండ్రాలను నైవేద్యంగా సమర్పించాలి. ఎన్ని ఉండ్రాలండి? ఏడు ఉండ్రాలని నైవేద్యంగా సమర్పించాలి. సమర్పించి నేతి దీపారాధన చేయాలి. నిత్య దీపారాధన ఎలా చేసుకుంటారో అలాగే చేసుకోండి. ప్రత్యేక దీపారాధన ఉండదు ఇక్కడ. నిత్య దీపారాధన చేసుకుని మీరు గణేశాష్టకాన్ని చదువుకోవాలి. గణేశ అష్టకము అని ఉంటుంది. గణేశాష్టకాన్ని ఎన్నిసార్లు చదువుకోవాలి అంటే కనుక మీరు ఐదు మార్లు చదవాలి గణేశాష్టకాన్ని. ప్రతి బుధవారము ఇరవై ఒక్క తెల్ల జిల్లేడు పూలు లేదా ఇరవై ఒక్క గరికలు మాల కింద చేసి ఫోటోకి వేసి దీపారాధన నెయ్యి వేసి నెయ్యి పోసి దీపారాధన చేసి అందులో మూడు ఒత్తులు వేయండి. మూడు ఒత్తులు చేసి దీపారాధన చేసుకుని ఏడు ఉండ్రాలను నైవేద్యంగా సమర్పించి గణేశాష్టకాన్ని ఐదు సార్లు చదువుకోవాలి. ఇలా ప్రతి బుధవారం చెయ్యాలి. ఎన్ని బుధవారాలు చెయ్యాలండి ఎలా అంటే కనుక మీరు ఇలాగా ఇరవై ఒక్క బుధవారాలు చెయ్యాలి. మధ్యలో గ్యాప్ వచ్చినా పర్వాలేదు. ఇలా చేస్తూ ఉండడం వలన మీకు కేతువు నుంచి వచ్చే నష్టాల నుంచి బయటపడతారు అని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.